ప్లాస్టిక్ చేపలు కొన్ని రోజులు యూజ్ చేసిన తర్వాత ఇలా పోగులు ఊడిపోయి చేప అంతా పాడైపోతుంది కదా, చూడడానికి కూడా బాగోదు. ఇలాగే ఉంచేస్తే మరి చేప అంతా పాడవుతుంది. అయితే ఈ ఎక్స్ట్రాని కట్ చేసుకున్నాను రెండు సైడ్లు. దీనికోసం నేను ఒక బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. ఇక్కడ మీరు బెడ్షీట్ కానీ ఏదైనా ఒక క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. క్లాత్ చిన్నగా ఉందని మిడిల్లో జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక సైడ్ పైన కొంచెం ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి దారంతో ఇలా రన్నింగ్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే పోగులు బయటకు రాకుండా ఉంటుంది. మిషన్ మీద కూడా కుట్టేసుకోవచ్చు, మిషన్ లేకుండా ఇలా ట్రై చేయొచ్చు. తర్వాత ఈ పీస్ని ఇలా చాప పైన పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకొని స్ట్రాంగ్గా ఉన్న దారం తీసుకొని అయితే ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి లోపలనే ఉండిపోయి చాప పోగులు అనేవి బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా దూరం దూరం స్టిచ్ వేసేసుకొని తర్వాత దగ్గర దగ్గరగా కూడా వేసేసుకోవచ్చు. ఇలాగే సేమ్ ప్రాసెస్లో టూ సైడ్స్ కుట్టేసుకున్నాను. చూడండి, ఫైనల్గా కొత్త దానిలా మారిపోయింది. నచ్చితే లైక్ చేసి ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.